హలో అండి, welcome to Akki Simple Vlogs. ఈరోజు రెసిపీ మసాలా మునక్కాయ కర్రీ అండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. అండ్ మనందరికీ తెలిసిందే, మునక్కాయలు ఆరోగ్యానికి చాలా మంచిదని. రొటీన్గా కాకుండా ఇలా మునక్కాయలతో మసాలా కర్రీ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ కోసం నేను 4 మునక్కాయలను తీసుకొని పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని 2 స్పూన్ల పల్లీలు, నువ్వులు, కొన్ని మిరియాలు వేసి బాగా వేపుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసి బాగా వేపుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ ప్లేట్లో పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఈలోపు మనం మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అదే నూనెలో మునక్కాయలను కూడా లైట్గా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, అవన్నీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకొని ప్యూరీలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో కారం, కొంచెం గరం మసాలా, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత పసుపు, టమాటోస్ని ప్యూరీలాగా చేసుకొని అది కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలి. ఆ తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, అవంతా వేసి బాగా కలుపుకొని అవసరం అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాయలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసి బాగా కలుపుకొని అవసరం అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి 1 విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో గుమగుమలాడే మసాలా మునక్కాయ కర్రీ రెడీ అండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి ఈ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.